వర్షాకాలం ప్రారంభమయ్యిందంటే ఆ పాఠశాల జలదిగ్బంధంగా మారుతుంది. అందులోనూ గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు పాఠశాల తరగతి గదుల్లో వర్షపు నీరు చేరింది. దీంతో విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు సైతం ఇబ్బందులు పడుతున్న ఘటన మెదక్ జిల్లా అల్లాదుర్గం మండలంలోని చిల్వర గ్రామంలో చోటు చేసుకుంది. చిల్వర గ్రామంలో నిన్న రాత్రి కురిసిన వర్షానికి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని తరగతి గదులు, వంటగది జలమయంగా మారింది. నాందేడ్ అకోలా 161వ జాతీయ రహదారి పక్కనే ఈ పాఠశాల ఉంటుంది. జాతీయ రహదారిపై కురిసిన వర్షపు నీరంతా దిగువన ఉన్న పాఠశాలలోకి వచ్చి చేరడంతో పాఠశాలతో పాటు తరగతి గదులు, వంటగది పూర్తిగా జలమయమయ్యాయని ఉపాధ్యాయులు అన్నారు. గత 3 రోజులుగా పాఠశాలకు సెలవులు ఉండడంతో ఈ రోజు పాఠశాలకు వచ్చిన విద్యార్థులు క్లాస్ రూమ్లో నిండుకున్న నీటిని చూసి షాక్ అయ్యారు. విద్యార్థులు సకాలంలో పాఠశాలకు చేరుకున్న తరగతి గదులు బోధించలేని పరిస్థితి నెలకొందని ఉపాధ్యాయులు వాపోయారు. పాఠశాలలో నాలాలు పునర్నిర్మించి తమ సమస్యను తీర్చాలంటూ ఉపాధ్యాయులు విజ్ఞప్తి చేస్తున్నారు.
చేయాలి బిడ్డ, మేము ఏం చేయాలి? పెద్ద బాధ ఉన్నది మాకు. ఈ వంట రూమ్ లో చిన్న బాధ ఉందా? ఆ? ఎట్లా చేయాలి, ఏం చేయాలి చెప్పుండ్రి, మీరే చెప్పుర్రి, మీకే దండం.
పిల్లలకు మళ్ళీ ఇన్ఫెక్షన్స్ అయినాయి.
పిల్లలకి ఇన్ఫెక్షన్లు అవి ఇవి అయినాయి అంటే మేము ఏం తట్టుకోవాలి చెప్పు. మాకు ఏమున్నదంటే మేము కడుపుకు లేకనే చేస్తున్నాం. జర చెప్పు, పుణ్యం వస్తుంది సారు మీకు.
చిల్వర్ మండల్, అల్లాదుర్గ్ మండల్, జిల్లా మెదక్. ఈ పాఠశాల నందు వర్షం పడినట్టయితే ఒక క్లాస్ రూమ్ కూర్చోవడానికి ఒక క్లాస్ రూమ్ లేకుండా ఈ మొత్తం వరండాలో కూడా మొత్తం నీళ్లు నిండుకొని క్లాస్ రూమ్లో నీళ్లు నిండుకున్నాయి. కాబట్టి మొత్తం బిల్డింగ్లు అన్నీ కూడా పాత బిల్డింగ్ కాబట్టి కూలిపో వ్యవస్థలు వచ్చింది. కాబట్టి వీటిని గమనించి రిపేర్ చేసుకోవడానికి మాకు ఇప్పుడు క్లాస్ నడుపుకోవడానికి కూడా ఇక్కడ పరిస్థితి, అందరు టీచర్లు వచ్చారు, క్లాస్ నడుపుకోవడానికి కూడా క్లాస్ రూమ్ నడిపే విధంగా లేదు. కాబట్టి ఈ పరిస్థితులు అన్నింటినీ గమనించి పై అధికారులు తగు నిమిత్తం కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
ఏమైతే ఈ రోడ్డు శాంక్షన్ అయిందో రోడ్ నుంచి మా పాఠశాల లోతులో ఉండడం జరిగింది. దానివల్లనే మొత్తం వాటర్ నిల్వ ఉంటున్నవి. మాకు తొందరగా కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేసి, లేదంటే ఇక్కడ అదే మొరం పోయించి కాస్త హైట్ చేయించగలరని కోరుచున్నాం.